హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. మొన్న శనివారం రోజు మా అబ్బాయి ఆఫీసు Microsoft కు వెళ్ళామన్నమాట. Bring your family to work అనే ఫ్యామిలీ మీట్ ప్రోగ్రాం ఉండింది. మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళాడు. మా అత్తమ్మ రాలేదనమాట. ఆ అల్లర్లు, ఆ శబ్దాలు నేను భరించలేను, రాలేనమ్మా అన్నారు. మేము నలుగురం వెళ్ళామన్నమాట. ఇంటి నుంచి కారులో వెళ్ళాము. మా ఇంటి నుంచి Microsoft ఆఫీస్కి ఒక six to seven kilometres distance ఉంటుంది. చాలా బాగుంటుంది రూట్ కూడా. నానక్రామ్ కూడా అలా వెళ్ళాలన్నమాట. మేము వెళ్ళేటప్పుడు మధ్యలో సూపర్ స్టార్ కృష్ణ ఇల్లు కూడా చూసాము. విజయ్ కృష్ణ టవర్స్ అలా కనిపిస్తాయన్నమాట. అటువైపు నుంచి వెళ్ళాలి. ఉదయం పదకొండు గంటలకంతా అక్కడ ఉండాలి అనుకుని అక్కడికి వెళ్ళాము. అంటే టెన్ టు ఫోర్ వరకు ఈ ప్రోగ్రాము. చాలా ఫ్యామిలీస్ వస్తారు, చాలా బాగుంటుందమ్మా అన్నాడు. ఫోటోగ్రఫీ అలా ఉంది, యూట్యూబర్స్కి యూట్యూబ్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, ఏమీ రిస్ట్రిక్షన్ లేదని చెప్పాడు. అందుకే నేను తయారైపోయాను అనమాట. నాకు ఇష్టం వచ్చినట్టుగా వీడియోస్ తీసుకోవాలని. ఇంకా మనకు రెట్టింపు ఆనందం వచ్చేసింది, ఉత్సాహం వచ్చేసింది అనమాట. ఇంకా గేట్ లోపలికి వచ్చేసి కార్ పార్కింగ్ కోసం అడిగితే ఎన్ని ఫ్లోర్స్ ఉందో నాకైతే ఐడియా లేదు, సెకండ్ ఫ్లోర్లో మీకు అవైలబుల్గా ఉంది అని చెప్పారు. ఎంట్రన్స్లో ఐడి చూపించి లోపలికి వెళ్ళాలి. Microsoft office అంటేనే ఎలా ఉంటుందో, లోపల ఎలా ఉంటుందో చూడాలి అని ఉంటుంది కదా మనకి. మేము ఇదివరకు కూడా మమ్మల్ని తీసుకెళ్ళాడు మా అబ్బాయి. ఒకసారి లంచ్కి వెళ్ళాము, చాలా బాగుండింది. ఇది సెకండ్ టైం అనమాట. సూపర్గా ఉంటుంది. మీకు అందరికీ చూపించాలని, ఆఫీస్ ఎలా ఉంటుందో, ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో, ఓన్లీ కాంక్రీట్ బిల్డింగ్స్ ఉంటాయా, ఎలా ఉంటుంది అసలు అనేసి చూపించాలని నేను తీసుకుంటూ ఉన్నాను వీడియోసు. కార్ పార్కింగ్ కారు పెట్టేశాక ఇంకా బయలుదేరాలన్నమాట. ఆ తర్వాత ఇలా లిఫ్ట్ దగ్గర ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఇది బ్లాక్స్గా ఉంటుంది Microsoft office. ఏ బీసీ అలా వీళ్ళు ఏం పేర్లు పెట్టుకున్నారో నాకు తెలీదు. అందులో ఒక బ్లాక్ దగ్గరికి మా అబ్బాయి తీసుకెళ్ళాడు. లిఫ్ట్లో వెళ్ళాలి. ఇంకా ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట.
ఈ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఒక ఫ్రేమ్ లాగా పెట్టారు, వెల్కమింగ్ పోస్టర్ లాగా. అక్కడ అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. చెప్పాను కదా, bring your family to work అని రాశారు. చాలామంది అక్కడ పిక్స్ తీసుకుంటున్నారు. ఎంత విశాలంగా ఉందో, ఎన్ని ఎకరాలో కూడా నాకు ఐడియా లేదండి. ఇండియాలో the biggest office అన్నమాట ఇది, Microsoft office. హైదరాబాద్ హైదరాబాద్లోనే చూపిస్తున్నాను నేను. గచ్చిబౌలిలో ఉంటుంది. నేను సిల్క్ కోటా శారీ కట్టుకున్నాను, బెనారస్ బ్లౌజ్ వేసుకున్నాను. గ్రే కలర్ బాగుంటుంది అనేసి, కాస్త డిగ్నిఫైడ్గా ఉంటుందనేసి ఇలా కట్టేశానన్నమాట. ఆ చీర బాగా అనిపించింది నాకు. అందరూ ఎంట్రన్స్లోనే ఫోటోలు తీసుకుంటున్నారు. చల్లగా ఉండింది వాతావరణము, వర్షం కూడా లేదండి.
सारे बच्चे party, all the moms, all the dads. Come on guys. This is Punjabi dhol. ऐसे पे the desi Indian crowd is here. Seat पे तो नहीं बैठेंगे. Everybody has to be on floor. क्या बात है?
ఇక్కడ చాలా ఈవెంట్స్ నడుస్తూ ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే వెల్కమింగ్ ఈవెంట్ లాగా ఉండిందనమాట. డప్పులతో welcome చెప్పారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరికి ట్యాక్స్ ఇచ్చారు. ఆ ట్యాక్స్ కట్టుకోవాలి అందరము. ఎక్స్ట్రా కూడా ట్యాక్స్ తీసుకోవచ్చు, పొరపాటుగా పోయినా కూడా మనము ఎక్స్ట్రా ట్యాగ్ అయితే దొరుకుతుంది. మొదట్లోనే తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ పెద్ద స్క్రీన్ పెట్టారు, అక్కడ కూడా అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. నాకైతే చాలా ఇష్టం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. ఇంకా మా పిల్లలే కొంచెం స్లో అన్నమాట తీసుకోవడంలో. నేనైతే చాలా ఉత్సాహంగా తీసుకున్నాను. నేను మా వారు అలా ఫోటో తీసుకున్నాము. ఇంకా రకరకాల ఈవెంట్స్, ముఖ్యంగా ఇక్కడ పిల్లలకి టూ ఇయర్స్ పిల్లల నుండి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు సూపర్ ఈవెంట్స్ నడుస్తూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది చూడ్డానికి, ఎంత బాగుందో. ఇక్కడ క్యూ చూసారా? క్యూ ఏమంటే three sixty degrees video shoot అనమాట. అక్కడ లైన్ ఉంది, కాకపోతే ఐఫోన్ అనమాట. ఐఫోన్ ద్వారా మనకు లింక్ పంపిస్తారు ఫొటోస్. మేము తీసుకోలేదు.
ఎంత బాగుండిందో. నాకైతే ఒక కోరిక ఉండింది, కానీ ఐఫోన్ కాదు మాది ఎవరిది. నెక్స్ట్ టైం బెటర్ లక్ అనుకుంటూ వచ్చేసామన్నమాట. ఇంకా ఎన్ని చూసినా కూడా హాయిగా ఉండాలనిపిస్తుంది, హాయిగా చూడాలనిపిస్తుంది, అందులో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అలా అనమాట. కపుల్స్కి, సీనియర్ సిటిజన్స్కి, ఆ తర్వాత పిల్లలకి అందరికీ ఏవో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ క్విజుల్లాగా, తర్వాత యాక్టివిటీస్ అంతా కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ యాంకరింగ్ కూడా ఎంప్లాయీస్ కాదట, హైర్ చేసుకుంటారట. చూడండి, ఏవో రకరకాల యాక్టివిటీస్ అన్నమాట. పిల్లలకైతే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు చేసేట్టుగా కొన్ని ఉన్నాయి, ముఖ్యంగా పిల్లల కోసం పెట్టారు అక్కడ. వాళ్ళతో చేయిస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్తో. ఇక్కడ వచ్చి ఈ పనులు చేసుకోవడానికే పిలిచారండి పిల్లలతో. చూడండి, అదేదో సర్కిల్ లాగా తిరుగుతూ ఉంది. ఆ తిరిగేటప్పుడు పెయింట్ వేయాలో ఏమో మరి, నేను మరీ అంతగా పరిశీలనగా చూడలేదు. పెయింటింగ్స్ ఉన్నాయి, ఇంకా బోర్డు పెయింటింగ్ ఉంది, క్యాన్వాస్ పెయింటింగ్ ఉంది, కలర్ పెయింట్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్ ఉన్నాయి. పిల్లలు భలే ఎంజాయ్ చేస్తున్నారు. మనకు ఇంతమంది పిల్లలు ఒకే చోట, ఇంతమంది మనుషుల్ని ఒకే చోట చూసి చాలా ఆనందం అనిపిస్తుంది. చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారనమాట. ఎక్కడ గొడవలు లేకుండా, ఎక్కడ హడావిడి లేకుండా. ఇక్కడ త్రీ బ్లాక్స్ ఉన్నాయంట బిల్డింగ్స్. ఒక్కొక్క బ్లాక్లో సేమ్ ఈవెంట్స్ నడుస్తూ ఉన్నాయంట. అంటే స్కాటర్ అయ్యేట్టుగా పీపుల్ అలా చేశారనమాట. ఇక్కడ ఎవరో ఈ బ్లాక్స్ అన్నీ తీసి జిరాఫీ తయారు చేశారు. ఇంకా రకరకాల యానిమల్స్ అవి తయారు చేయొచ్చు అనుకుంటాను. నిమగ్నమై ఉన్నారు పిల్లలు తయారు చేయటానికి. చూడండి, బాగా బిజీగా ఉన్నారు వీళ్ళు. ఈ పనిలో మునిగిపోయి ఉన్నారు, ఇంకా వేరే చూడాల్సిన అవసరం కూడా లేదు అలా అన్నమాట. ఇక్కడేమో ఇంకొక యాక్టివిటీ ఏమంటే, పిల్లలు ఆ చిన్న మిషన్ దాని మీద పరిగెత్తితే, ఉన్న చోట పరిగెత్తితే అలా కారు పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఎవరు ఫాస్ట్గా పరిగెత్తితే ఆ కారు పైకి వెళ్తుంది అనమాట. అదొక చిన్న యాక్టివిటీ. బుజ్జి బుజ్జి కాళ్ళతో పిల్లలు భలే ఎగురుతూ ఎగురుతూ ఉన్నారు. ఆ తర్వాత పెద్ద బోర్డు పెయింటింగ్ వేసుకోవచ్చు, రకరకాల పెయింట్ వేసుకోవచ్చు. నేనేదో నాకు సరదాగా నాకు తోచిన సన్ఫ్లవర్ వేద్దాం అనుకుని సన్ఫ్లవర్ వేసేసాను.
కలర్స్ కూడా అక్కడ అవైలబుల్గా లేవన్నమాట. ఇలాంటి బోర్డ్సే ఇంకా చుట్టూ చాలానే ఉన్నాయి, ఒకటే కాదు. మా అబ్బాయి శ్రీకృష్ణ, జి శ్రీకృష్ణ ఆఖర్న వాడి పేరు రాసేసి వచ్చేసానమాట. ఏదో చిన్నగా ఈ ముగ్గులు అవి ఇంట్రెస్ట్ కదా నాకు. చిన్నప్పుడు కూడా కలరింగ్, తర్వాత రకరకాల ఆర్ట్ వేసేదాన్ని. అదే ఏదో చిన్నగా వేద్దాం అనిపించింది. టైం కూడా ఎక్కువగా ఉండవు, అన్నీ చూడాలి, ఆనందపడాలి అనేసి ఉంటుందన్నమాట. ఏమైనా గేమ్స్ ఉన్నాయా ఇవన్నీ ఆలోచిస్తూ వెళ్ళామన్నమాట. మా వారు కూర్చున్నారు హాయిగా ఇక్కడ కాఫీ టైం, టీ టైం అనమాట. పిల్లలు ఇద్దరు. మా అమ్మాయికి చిన్న డెంటల్ ప్రాబ్లం ఉండింది, చిన్న సర్జరీ అయింది, అందుకే మాస్క్ పెట్టుకుంది. ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్లో మీరు తీసుకోండి అని చెప్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత ఇంకో బ్లాక్ తీసుకెళ్ళాడు, అంటే తను వర్క్ చేసే బ్లాక్కి తీసుకెళ్ళాడు మా అబ్బాయి. మనం ఎక్కువగా నడవాల్సిన అవసరం ఉండదు, కాస్త దూరం నడిస్తే బగ్గీ వస్తుంది. హాయిగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆఫీస్ అంతా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చల్లని గాలి, మంచి చుట్టూ ఆహ్లాదకరమైన ప్రకృతి, ఎండలు కూడా లేవు, ఎంత బాగుండిందో వాతావరణము. ఈ Microsoft office పక్కనే ఐఎస్బి ఉందట, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఉందట. మా అబ్బాయి చెప్తున్నాడు, ఈవినింగ్ అయ్యేసరికి అమ్మ నెమళ్ళు అవి కనిపిస్తాయి, వాటి అరుపులు కూడా వినిపిస్తూ ఉంటాయి అని చెప్పాడనమాట. ఇంకా మొత్తం చూడాలంటే ఒక టూ త్రీ డేస్ అయితే పడుతుంది ప్రతి చిన్న చిన్న విషయాలు. ఇక్కడ వాడి ఆఫీస్ కూడా, వాడి సిట్టింగ్ ప్లేస్ కూడా మాకు చూపించాడు ఇదివరకు వెళ్ళినప్పుడు. అలా బగ్గి మీద వెళ్ళేసి ఇంకొక బ్లాక్కి వెళ్ళిపోయాము. హాయిగా ఉండింది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇలాంటి వాటిల్లో. ఎవరికైనా ఆనందంగా ఉంటుంది కదా, చూసి ఎంజాయ్ చేయాలి, ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ప్రతి చిన్న విషయము. చూడండి ఇలా ఉంది. ఇందులో బటర్ఫ్లై గార్డెన్ ఉంది అని చెప్పాడు, అది చూడలేదు, ఈసారి ఎప్పుడన్నా మళ్ళీ వెళ్ళాలి, చాలా బాగుంటుందమ్మా అని చెప్పాడు. కొండ, చిన్న కొండ మీద గుడి కూడా ఉంది. ఇలాంటివన్నీ మాకు చెప్తూ తీసుకెళ్ళాడు. చూడండి ఇలా ఉంటుంది. మనం ఏదో సినిమా షూటింగ్లోనే చూస్తూ ఉంటాము.
ఆ!
ఆ తర్వాత స్నూకర్ కనిపించింది.
ఆ!
ఇంకా చిన్న పిల్లని అయిపోయాను నేను. ప్రతి ఏమంటారు ఎంజాయ్ చేయాలి, ప్రతిదీ పార్టిసిపేట్ చేయాలని నాకు చాలా ఉత్సాహం అనమాట.
అబ్బా! చాల్లే ఆ ఫస్ట్ టైమే బాగొచ్చిద్ది.
అది మా అబ్బాయి అంటున్నాడు, ఫస్ట్ టైం కొట్టినప్పుడే బాగా వచ్చింది అన్నాడు. అందరం ట్రై చేసాము.
భలే అనిపించింది అనమాట. ఎప్పుడు ఆడతాను చెప్పండి ఇలాంటివన్నీ. మా వారు సైలెంట్గా ఉండి ఒక జోక్ పేల్చేస్తారనమాట. సూపర్ జోక్ ఉంటుంది, పగలబడి నవ్వేస్తాము. అది ఎగిరింది బాలు. అలా ఒక పది నిమిషాలు అక్కడ ఉండేసి ఇంకా మరి కంటిన్యూషన్ ఇది ఎలా పెట్టాలని కూడా చూశానన్నమాట ఆ స్టిక్. ఆ తర్వాత ఇంకొక యాక్టివిటీ, ఇక్కడైతే చాలాసేపు పట్టేటట్టు ఉంది అన్నాడు మా అబ్బాయి. Sasi Home Talks అని రాద్దామనుకున్నాను, కానీ శశి అని రాసేసి ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోయాము. లేట్ అవుతుందని మా అబ్బాయి కూడా పెట్టేశాడు. ఇది కూడా చాలా బాగుంది, మనకి ఇష్టం వచ్చింది మనం ఇలా రాసుకోవచ్చు. ఏదైనా చిన్న షేప్స్ మనము క్రియేట్ చేయొచ్చు ఇలా బ్లాక్స్తో. భలే ఉండింది. చెప్పాను కదా, ప్రతిదీ నాకు పార్టిసిపేట్ చేయాలని ఇష్టము అలా. ఆ తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్ళేసరికి ఇక్కడ అన్లిమిటెడ్ ఐస్ క్రీమ్, మామూలుగా మనకు వీధిలో వచ్చే బండ్లే వచ్చేసాయండి. ఇష్టం వచ్చిన ఫ్లేవరు, ఇష్టం వచ్చిన షేప్లో ఐస్ క్రీమ్స్ తీసుకోవచ్చు. ఏదో మ్యాంగో వెనీలా మిక్స్ అన్నమాట, నేను అదే తీసుకున్నాను. భలే ఉండింది. హాయిగా ఒక పది నిమిషాలు, అర్ధగంట సేపే కూర్చున్నాం ఇక్కడ. ఇంకా డైనింగ్ అన్నమాట ఇది. డైనింగ్ కూడా ప్రతి బ్లాక్లో డైనింగ్ ఏరియా, క్యాఫిటీరియా అంటారు, ఉంటుందన్నమాట. చూసుకుంటూ వెళ్ళాము. నార్త్ ఇండియన్ మీల్సే ఉండింది ఇక్కడ, సౌత్ ఇండియన్ ఈరోజు లేదు, మేము వెళ్ళిన రోజు లేదు. డైలీ అయితే సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ ఉంటుందట ఎంప్లాయీస్కి. సండే కూడా వెళ్ళి మనము వీకెండ్స్లో వెళ్ళి లంచ్ చేయొచ్చు ఇక్కడ. చాలా నామినల్ పేమెంట్ ఉంటుంది. దానికి కూడా పెద్ద లైన్ ఉంది. ఇక్కడ ఏదో చిన్న యాక్టివిటీ కండక్ట్ చేస్తోంది ఆ అమ్మాయి. అందరూ పిల్లలు వాళ్ళ మదర్స్ అంతా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఏదో something Activity అన్నమాట.
Have to burst the balloon, okay? All right? Guys, be, uh, get the multiple color one, no? Don't take this. We have a multiple colors, no? We'll do it one by one. Do it one by one. Don't worry, we give you the balloons, guys. Don't worry, we have the balloons. We will give it to you. Yeah, you can use that.
ఇంకా ఈవెంట్స్ అన్నీ దాటుకొని మేము కెఫెటీరియాకి వచ్చాము. అంటే ముఖ్యంగా మెయిన్ డైనింగ్ ఏరియా అన్నమాట. ఇవి కూడా చాలా ప్లేసెస్లో ఉన్నాయి, ఒకటే చోట కాకుండా అన్ని బ్లాక్స్లో ఈ కెఫెటీరియా ఉంది. ఇక్కడ నాన్ వెజ్ ఆప్షన్ కూడా ఉంది. అయితే గ్రీన్ కలర్, రెడ్ కలర్ చూసి మనము ఎవరికి కావాల్సింది వాళ్ళు తినాలి. ఇక్కడ ప్లేట్స్, కప్స్ ఇలా అంతా అరేంజ్ చేసి ఉంచారు, టిష్యూ పేపర్స్. ఇక్కడ two types of rice items అంటే పులావు, వెజ్ బిర్యానీ, ఆ తర్వాత వైట్ రైస్, దాల్ మక్కని, పన్నీర్ బటర్ మసాలా, ఇంకా పన్నీర్ టిక్కా, మంచూరియా, ఇంకా జిలేబీ, దహీ బల్లా, రబ్డీ, వడియాల్ లాంటివి ఇలా ఆప్షన్స్ బాగానే ఉన్నాయి. త్రీ టైప్స్ ఆఫ్ రోటీస్ అన్నమాట. లచ్చా రోటీ అంటే పొరలు పొరలుగా ఉండే రోటీ. అవన్నీ తీసుకొని ఆ ప్లేట్స్లో అక్కడే ఉండకుండా బయటకు వచ్చి హాయిగా తినేయచ్చు. చాలా బాగుండింది, మాట్లాడుకుంటూ సూపర్గా ఉండింది. నార్త్ ఇండియన్ వెరైటీసే ఈసారి ఉన్నాయన్నమాట. డైలీ అయితే వాళ్ళకి సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ రెండూ ఉంటాయట. ఎండలు తగలకుండా ఇలా మిస్ట్ స్ప్రింకిల్ అవుతూ ఉంటుంది. మా వారు చిన్న నాప్ తీశారు. మా అబ్బాయి కార్ తీసుకొస్తానమ్మా అనేసి వెళ్ళాడు. ఆ లోపల టూ మినిట్స్ మా వారు అలా పడుకున్నారు. నేను అలా వీడియో తీశాను అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయాము. Microsoft వాళ్ళు చిన్న కప్ ఇచ్చారు, ఆ తర్వాత కాటన్ బ్యాగ్స్ ఏవో ఇచ్చారు. చాలా హాయిగా ఆనందంగా ఎంజాయ్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. చూసారు కదా, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.